నమస్కారం, V eight news కి స్వాగతం. మహిళల భద్రతకు శక్తి WhatsApp number seven double nine three four eight five triple వన్ను అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా తెలిపారు. మంగళగిరిలోని డీజీపీ కార్యాలయంలో మంగళవారం ఆయన శక్తి వాట్సాప్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో డీజీపీ హరీష్ కుమార్ గుప్తా మాట్లాడుతూ, మహిళలు, చిన్నారుల భద్రతకు ఏపీ పోలీస్ శాఖ తీసుకొచ్చిన శక్తి యాప్ అత్యంత ప్రజాదరణ పొందిన సంగతి మనందరికీ తెలిసిందేనని గుర్తు చేశారు. మహిళల భద్రతకు పెద్దపీట వేస్తూ Women and Child Safety Wing Shakti WhatsApp number seven double nine three four eight five triple one అందుబాటులోకి తీసుకురావడం జరిగిందన్నారు. ఆపదలో ఉన్న మహిళలు శక్తి WhatsApp number call, video, normal call, message చేసిన సంబంధిత కమాండ్ కంట్రోల్ రూమ్కు సంకేతాలు వెళ్లిన వెంటనే శక్తి టీమ్స్ సత్వరమే స్పందించి ఆపదలో ఉన్న మహిళలను ఆదుకోవడం జరుగుతుందన్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ నంబర్ అందుబాటులో ఉంటుందని తెలిపారు. సాంకేతికత సహాయంతో మహిళలు, చిన్నారులపై జరిగే అఘాయిత్యాలకు చెక్ పెట్టడం జరుగుతుందని తెలిపారు. మహిళలు విధిగా తమ మొబైల్లో ఈ శక్తి వాట్సాప్ నంబర్ను సేవ్ చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో Women and Child Safety Wing I G P B Rajkumari, S P పాల్గొన్నారు.